రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయంలోని సమావేశ మందిరంలో శనివారం సాయంత్రం ఆటో మ్యుటేషన్పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఆటో మ్యుటేషన్ తీరుతెన్నులపై మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయంలో సచివాలయ అడ్మిన్ సెక్రటరీలకు, రెవెన్యూ సిబ్బందికి అవగాహన కల్పించేందుకు ఈ సదస్సును ఏర్పాటు చేశారు. సదస్సులో నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, additional commissioner K Shakuntala, deputy commissioner B Srikanth, assistant commissioner P Srinivasarao, Mangalagiri sub registrar K Balaguravaiah, Pedakakani sub registrar D Bhaskarrao, commissioner and director of municipal administration ప్రధాన కార్యాలయం నుంచి విచ్చేసిన IT నిపుణుడు జవహర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆటో మ్యుటేషన్ విధానంపై నిర్వహిస్తున్న అవగాహన సదస్సు గురించి నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ అలీం బాషా వివరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు మనకు మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్లో ఈ ప్రాపర్టీస్ రిజిస్ట్రేషన్ జరిగినప్పుడు ఆటోమ్యుటేషన్, అదేవిధంగా ఎట్లా అంటే మామూలుగా ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ జరుగుతుంది, దాని తర్వాత ప్రాపర్టీ ట్యాక్స్లో పేరు మార్చాలంటే మళ్ళీ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్కి వచ్చి అవన్నీ అప్లికేషన్ దరఖాస్తు చేసుకుని మళ్ళీ ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కొత్త పద్ధతి తీసుకొచ్చింది. ఇందులో ముఖ్యంగా ఎప్పుడైతే ఎగ్జిస్టింగ్ అసెస్మెంట్ ఉన్న ప్రాపర్టీస్కి ఎక్కడైతే రిజిస్ట్రేషన్ జరుగుతుందో అదే టైంలో మన మున్సిపల్ ఆఫీస్లో ఉన్న ప్రాపర్టీ ట్యాక్స్ రికార్డ్స్లో కూడా వాళ్ళ పేరు మార్చడం జరుగుతుంది. దీని ఆటోమ్యూటేషన్ అని చెప్పడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం is of doing business అనే భాగం దాంట్లో పార్ట్గా ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. ఇది రాష్ట్రంలో ఉన్న 17 మున్సిపల్ కార్పొరేషన్స్లో కూడా 1వ తేదీ నుంచి, ఆగస్టు 1వ తేదీ నుంచి అమల్లోకి రావడం జరుగుతుంది. సంయుక్తంగా ఇక్కడ ఇవాళ మనం అడ్మిన్ సెక్రటరీస్ కానీ, పంచాయత్ సెక్రటరీస్, అదేవిధంగా సబ్ రిజిస్ట్రార్స్ మంగళగిరి అండ్ కాజా అంతా కలిసి ఏడీసీ గారు, డీసీ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు, తర్వాత సిడిఎంఏ ఆఫీస్ నుంచి వచ్చిన మన IT head అందరం కలిసి వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత 1వ తేదీ నుంచి ఈ 17 కార్పొరేషన్స్లో కూడా ఈ ఆటో మ్యూటేషన్ ప్రాసెస్ మొదలవుతుంది.
అనంతరం commissioner and director of municipal administration ప్రధాన కార్యాలయం నుంచి విచ్చేసిన IT నిపుణుడు జవహర్ ఆటో మ్యుటేషన్ విధానం గురించి సచివాలయ అడ్మిన్ సెక్రటరీలకు, రెవెన్యూ సిబ్బందికి అవగాహన కల్పించారు.
రెండు ప్రాసెస్ చేయాలి. ఓకే, రైట్, అర్థమైందండి? సో లాస్ట్ యూస్ కేసు వద్దాం ఇప్పుడు. దీంట్లో ఏంటంటే part property transfer without assessment number. So unassessed properties అంటారు వీటిని. సో దీంట్లో కూడా మనకి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి రెండు ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఒకటి అంటే ఈ రెండు మనకి న్యూ అసెస్మెంట్స్, బట్ వాళ్ళకి ఏంటంటే పేరెంట్ అండ్ చైల్డ్. సో ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళ డీటెయిల్స్, ఎవరైతే కొంటున్నారో ప్రాపర్టీని వాళ్ళ డీటెయిల్స్ రెండు మనకి వాళ్ళు పంపిస్తారు ఏపీఐ ద్వారా. పంపించినప్పుడు ఈ రెండింటికి మనము రెండు న్యూ ప్రొవిజనల్ అసెస్మెంట్స్ జనరేట్ చేస్తాం సిస్టంలో, చేసి వాళ్ళకి షేర్ చేస్తాం. దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేస్తారు. చేసిన తర్వాత మళ్ళీ ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ డీటెయిల్స్ లింకు మనకి పంపిస్తారు ఈఆర్పి సిస్టమ్కి. అది మనము ఆ రెండింటిని న్యూ అసెస్మెంట్స్ కింద క్రియేట్ సర్వీస్లో మీ లాగిన్స్కి పుష్ చేస్తాం. ఓకే, పుష్ చేసినప్పుడు ఈ రెండు కూడా మీరు ప్రాసెస్ చేయాలి యాజ్ ఎ న్యూ అసెస్మెంట్ కింద. సో లాస్ట్ టైం డిస్కషన్లో ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్స్లో వీటికి 1 వీక్ పెట్టమన్నారు. మనకి 15 డేస్ ఉంది న్యూ అసెస్మెంట్కి. సో 1 వీక్లో ఇవన్నీ మళ్ళీ ప్రాసెస్ చేయడం కష్టం అవుతుంది కాబట్టి సో సార్ రిక్వెస్ట్ చేస్తే 15 డేస్ ఒప్పుకున్నారు. మీరు 15 డేస్లో ఇవన్నీ కంప్లీట్ చేయాలి. ఇది ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రెగ్యులర్గా మానిటర్ చేస్తున్నారు. మాకు ఎవ్రీ వీక్ మీటింగ్స్ ఉంటాయి దీని మీద. సో ఇప్పుడు కార్పొరేషన్స్లో అంటే major portion of the ULBs పాపులేషన్లో మనం వెళ్తున్నాము. ఇది దాదాపుగా డైలీ రిపోర్ట్ మేము ఇవ్వాల్సి వస్తుంది సార్కి. అంటే ఎన్ని మ్యూటేషన్స్ మనకు వచ్చాయి, అందులో ఎన్ని ప్రాసెస్ చేశారు, ఇంకా ఎన్ని పెండింగ్ ఉన్నాయన్నది. సో మీరు వార్డ్ అడ్మిన్స్ ఎవరైతే ఉన్నారో దీన్ని కొంచెం హై ప్రయారిటీ కింద తీసుకొని అక్కడ మనకి సోర్స్ ఐజీఆర్ఎస్ అని వస్తుంది, లేదా మనకి కామన్ అని ఒక ఆప్షన్ ఉంటుంది ఈఆర్పిలో. అది క్లిక్ చేసి దాంట్లో ఐజీఆర్ఎస్ సోర్స్ తీసుకుంటే మనకి ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయన్నది కూడా ఉంటుంది. అది ఎవరి దగ్గర ఉంది, దాని ప్రెజెంట్ స్టేటస్ అవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ మీరు క్విక్గా మీరు కనుక రిజాల్వ్ చేసి అప్రూవ్ చేసి లేకపోతే రిజెక్ట్ చేసి చేస్తే మంగళగిరి తాడేపల్లికి కొంచెము మీరు ఫస్ట్ ర్యాంక్లో ఉంటారు. ఓకే, సో అది గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఈ రిపోర్ట్స్ అన్నీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి వెళ్తాయి కాబట్టి. ఓకే, సో ఫోర్త్ యూస్ కేసులో మనకి ఆ రెండు కూడా న్యూ అసెస్మెంట్స్ కింద తీసుకుంటాము, తీసుకొని ప్రాసెస్ చేస్తాము. ఇన్ కేస్ మీరు అక్కడ ఆ ప్రాపర్టీకి ఆల్రెడీ అసెస్మెంట్ కనుక ఉంది అని మీరు ఐడెంటిఫై చేస్తే అక్కడ ఏం చేయాలంటే, ఇది గుర్తుపెట్టుకోండి, అక్కడ ఏం చేయాలంటే పేరెంట్ ప్రాపర్టీ యాజ్ it ఈస్గా ఉంటుంది, అసెస్మెంట్ నెంబర్ అదే ఉంటుంది. దాన్ని డిమాండ్ రివైజ్ చేస్తారు, అంటే మెజర్మెంట్స్ తగ్గించి మళ్ళీ డిమాండ్ రివైజ్ చేస్తారు.
చైల్డ్ ప్రాపర్టీకి మనం ఏదైతే అసెస్మెంట్ నెంబర్ ఇచ్చామో దాన్ని మీరు కంటిన్యూ చేస్తారు. ఓకే, దాన్ని క్యాన్సిల్ చేయకూడదు. మీరు చైల్డ్ ప్రాపర్టీని బైఫర్కేట్ చేసాం కాబట్టి చైల్డ్ని మీరు కంపల్సరీ ప్రాసెస్ చేసి ఆ అసెస్మెంట్ని కన్ఫర్మ్ చేయాలి. ఓకే, ఇది అర్థమైందా ఈ పాయింట్? లాస్ట్ పాయింట్ మీకు. రైట్. సో దీనికి సంబంధించిన రిపోర్ట్స్ అన్నీ కూడా మీకు ఇందాక చెప్పినట్టు కామన్ అన్న ఆప్షన్లోకి వెళ్తే మనకి ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి డే వైజ్ చూసుకోవచ్చు, ఎవరి దగ్గర ఉంది వాటి స్టేటస్ చూసుకోవచ్చు. తర్వాత ఒక రిపోర్ట్ జనరేట్ చేస్తున్నాము, దాంట్లో ఈచ్ యూజ్ కేసులో ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, ఎన్ని ప్రాసెస్ చేశారు, ఎన్ని పెండింగ్ ఉన్నది అన్నది మీ అందరి లాగిన్స్లో వస్తుంది. ఆర్ఏ ఆర్ హౌస్ ప్లస్ కమిషనర్ గారి లాగిన్లో కూడా అవన్నీ 2-3 డేస్లో మేము ఇన్కార్పొరేట్ చేస్తాము, చేసి మీకు ఇన్ఫార్మ్ చేస్తాము. దాన్ని బట్టి కూడా మీరు మానిటరింగ్ చేసుకోవచ్చు ఎన్ని అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి ఏంటి అని.
ఇప్పుడు కోర్టు కేసులో కూడా మ్యుటేషన్ ఫీ జనరేట్ అవుతుందా?
సో మ్యూటేషన్ ఫీ జనరేట్ అవుతుంది మనకి. మ్యూటేషన్ ఫీ
కోర్టు కేసులో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ నెంబర్ ఉంది కాబట్టి,
ఎగ్జిస్టింగ్ కాబట్టి బైఫర్కేషన్ అది
ఎగ్జిస్టింగ్ ఉంది కాబట్టి పార్ట్ షేర్ లాగా ఒకటి పార్ట్ ట్రాన్స్ఫర్ అయితే
ఫుల్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడే మనం మ్యూటేషన్ ఫీ అన్నది కలెక్ట్ చేస్తాం.
పార్ట్ ట్రాన్స్ఫర్ చేయదు.
పార్ట్ ఇలా కన్సిడర్ చేయాలి.
మన దగ్గర కూడా చేయలేదు కదా సార్.
ఇప్పుడు రెగ్యులర్ ప్రాసెస్లో కూడా పార్ట్ ట్రాన్స్ఫర్కి మనం మ్యూటేషన్ అన్నది కలెక్ట్ చేయట్లేదు. ఓకే, రైట్.
మీకు ఇంట్రొడ్యూస్ చేయాలనుకుంటున్నాను.
అలాగే మంగళగిరి సబ్ రిజిస్ట్రార్ కె బాలగురవయ్య ప్రస్తుతం రిజిస్ట్రేషన్లు ఏ విధంగా జరుగుతుంటాయో వివరించారు.
మా యాక్ట్ ఏం చెప్తుందంటే ప్రొటెక్ట్ మాకు రూల్ 58 అని ఒకటి ఉంటుంది. దాంట్లో అమ్మిన వాళ్ళు ఆస్తి నాది అంటాడు, కొన్నవాడు ఆస్తి నేను కొంటున్నా అంటాడు. దానికి ఇద్దరు సాక్షులు ఉంటారు. ఆ మధ్యలో వాళ్ళిద్దరి మధ్యలో జరిగిన ట్రాన్సాక్షన్కి ఆ ప్రాపర్టీ వాల్యూ మీద స్టాంప్ డ్యూటీ ఫీజులు కడతారు. మేము రిజిస్ట్రేషన్ చేయాలి. మేము రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్ చెల్లుబాటు అవుతుందా లేదా అనేది మళ్ళీ టైటిల్ డిసైడ్ చేసే అధికారం సబ్ రిజిస్ట్రార్కి ఉండదు. ఆ ప్రాపర్టీ మీద అమ్మిన వాడికి నిజంగా రైట్ ఉంటే ప్రాపర్టీ ప్రాపర్గా ట్రాన్స్ఫర్ అవుద్ది, లేకుంటే డిస్ప్యూట్ క్రియేట్ అయ్యి మళ్ళీ చివరకు కోర్టుకు వెళ్ళింది, కోర్టు డిసైడ్ చేస్తుంది. రెండోది, ఇప్పుడు దాకా యాక్చువల్గా ఏంటంటే పబ్లిక్ ప్రాపర్టీని అంటే గవర్నమెంట్ భూముల్ని ఏవైనా కానీ ప్రొటెస్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంలో పనిచేసే ప్రతి ఒక్కరిది. మాకు వచ్చేసరికి అవన్నీ ఎవరి ఆధీనంలో ఉంటాయంటే గవర్నమెంట్ అసైన్మెంట్ ల్యాండ్లు వచ్చేసి రెవెన్యూ ఆధీనంలో ఉంటాయి, ఎండోమెంట్స్ భూములు వచ్చేసి ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్ ఆధీనంలో ఉంటాయి, వక్ఫ్ ల్యాండ్స్ వచ్చేసి వక్ఫ్ బోర్డు ఆధీనంలో ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఆధీనంలో ఉంటాయి. ఇవన్నీ గెజిట్ నోటిఫై చేసి మాకు లిస్టు ఇవ్వాలి, ఇస్తారు. ఎవరు? కలెక్టర్ గారు. 22A కింద కలెక్టర్ గారు గెజిట్ చేస్తారు. అట్లాగే ఎండోమెంట్ కింద వచ్చేసి కన్సర్న్ ఎండోమెంట్ కమిషనర్ గెజిట్ ఇస్తారు. అట్లాగే వక్ఫ్ సంబంధించి వాళ్ళు ఇస్తారు. ఈ లిస్టు మాకు ఇచ్చి ఈ లిస్టులో ఉన్న వాటిని రిజిస్ట్రేషన్ చేయొద్దని దాని అర్థం. మేమేమిటంటే ఆ లిస్టు చూసుకుంటాం. డాక్యుమెంటు ఆల్రెడీ తయారై ఉంటుంది. అంటే ఆల్రెడీ ఎప్పుడో 10 సంవత్సరాల క్రితము, 15 సంవత్సరాల క్రితము, 20 ఏళ్ళ క్రితము, 30 ఏళ్ళ క్రితము, 80 ఏళ్ళ క్రితము, 100 ఏళ్ళ క్రితము డాక్యుమెంట్లు ఉంటాయి. మా దగ్గరకు వచ్చినటువంటి ప్రాపర్టీలో అగ్రికల్చర్ అయితేనేమో 1B అడంగలు, వెబ్ ల్యాండ్ పాస్బుక్స్గా చూసుకుంటాం. విత్ సర్వే నెంబరు, ఎక్స్టెంట్ టాలీ చేస్తాం. ఆ విధంగా అగ్రికల్చర్ ల్యాండ్ ట్రాన్స్ఫర్ అవుతాయి. అర్బన్కి వచ్చేసరికి ఇంతకుముందు అంటే డాక్యుమెంట్ వేకెంట్ ల్యాండ్ కింద ఉంటుంది లేదా హౌస్ కింద ఉంటుంది. ఇప్పటిదాకా అంటే ఇప్పుడు ఇంట్రొడ్యూస్ చేస్తాం పన్ను రసీదు, ట్యాక్స్, హౌస్ ట్యాక్స్లు ఇప్పుడు చూస్తున్నాం. ఇంతకుముందు అది కూడా అవసరం లేదు. మనకు డాక్యుమెంట్ వచ్చిందా, దాంట్లో ఎక్స్టెంట్ డోర్ నెంబర్ ఉందా, ఇల్లు స్ట్రక్చర్ ఉందా, ఆ ప్రాపర్టీ ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఆ నెంబర్ ఉందా లేదా అని చూసుకోవటమే మా వంతు. అంటే మేము రిజిస్ట్రేషన్కి వచ్చిన తర్వాత రిఫ్యూజ్ are register రెండే మా చేతుల్లో ఉండేటువంటి. రిజిస్టర్ చేయటమా, డాక్యుమెంట్ రిఫ్యూజ్ చేయటం. రిఫ్యూజ్ ఎప్పుడు చేస్తామంటే తను గవర్నమెంట్ నెంబర్ వేసుకుని వస్తే, any government number survey number వేసుకుని వస్తే ఆ డాక్యుమెంట్ రిఫ్యూజ్ చేస్తాం. లేదా కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్లు అంటే ఆ డాక్యుమెంట్ రిఫ్యూజ్ చేస్తాం. ఎవరో మానసికంగా వికలాంగుడు డాక్యుమెంట్ పట్టుకొస్తే ఆ డాక్యుమెంట్ను రిఫ్యూజ్ చేస్తాం. అండర్ ఏజ్ అంటే బిలో 18 ఇయర్స్ మైనర్ డాక్యుమెంట్ తీసుకొస్తే ఆ డాక్యుమెంట్ రిఫ్యూజ్ చేస్తాం. ఆ పరిస్థితుల్లో మాత్రమే మేము డాక్యుమెంట్ రిఫ్యూజ్ చేయడానికి అవకాశం ఉంది. అదర్వైజ్ డాక్యుమెంట్ మేము ఓన్లీ ట్యాక్స్ కలెక్టర్లకు మాత్రమే. మీరు ఎట్లాగైతే ట్యాక్స్ కలెక్ట్ చేస్తారో మేము కూడా స్టాంప్ డ్యూటీ అనేది ట్యాక్స్, స్టాంప్ డ్యూటీ అనేది ట్యాక్స్. మా డ్యూటీ ఏమంటే ప్రాపర్టీ వాల్యూ ప్రొహిబిటెడ్లో ఉందా లేదో చూసుకోవడం, ఓనర్ వచ్చినటువంటి దగ్గర అతను డాక్యుమెంట్ అతనిదే కాదో చూసుకోవడం, స్టాంప్ డ్యూటీ ఏ డాక్యుమెంట్కు సేల్కి ఒక స్లాబ్ ఉంటుంది, గిఫ్ట్కి ఒకటి ఉంటుంది, పార్టీషన్ ఒకటి ఉంటుంది. మా దగ్గర ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి ప్రాపర్టీస్ ఏమిటంటే సేలు, గిఫ్ట్, ఎక్స్చేంజ్, పార్టీషన్. వీటికి మాత్రమే మేము స్టాంప్ డ్యూటీ లెవీ చేసి మిగతా వాటికి కూడా ఏ దేనికి అది ఉంటుంది. ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ అయితే ఇవి అయితే.